అంటే అసలు వచ్చేది ఇప్పుడు మనుష్య జన్మలోకి, భగవంతుడు ఒకడు ఉన్నాడన్న గుర్తింపు ఎప్పుడు, ఆయన వైపు చూసేది ఇప్పుడు, సాధన మొదలుపెట్టేది ఇప్పుడు అంటే ఎప్పుడు? ఎన్నో చెట్లు ఉన్నాయి, అన్ని చెట్ల గింజలు ఎగిరి తల్లి కాండాన్ని పట్టుకుంటున్నాయా, ఐక్యం అవుతున్నాయా? ఒక్క ఊడుగు చెట్టు గింజలే ఎగిరి పట్టుకుంటాయి. అంకోలం నిజబీజ సంతతి అక్కడ మొదలెట్టారు మోక్షం గురించి శంకరాచార్యులు వారు. Bhakti Mukti అక్కడ మొదలెట్టారు. అసలు మనిషిగా పుట్టిన తరువాత నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను వచ్చిన చోటికి వెళ్ళిపోవాలని తాపత్రయం ఉంటుంది కదా, అట్లాగే మరి నేను వెళ్ళిపోయేది కూడా ఒకటి ఉంది కదా. రేపు తెల్లవారుజామున ప్రయాణం అంటే పెట్టి సర్దుతున్నాను కదా, మరి ఈ జీవుడికి కూడా ఉంది కదా వెళ్ళిపోయే సమయం. పుట్టి పుట్టగానే నాకు ఒక చిన్న చిత్రపటం ఉంది, దానికి ఎడం చేతి పక్కన జనన తేదీ ఉంది, కుడి చేతి పక్క తేదీ కూడా పడుతుంది ఏదో ఒక రోజున. ఏదో ఒక రోజున పడిపోయే లోపల దీపం ఉండగా చక్కబెట్టుకుంటున్న ఇల్లేది? ఏం చేస్తున్నావు? కురుపుణ్య అహోరాత్రం, అహోరాత్రములు ఆలోచించకుండా పుణ్యం చేయమని శాస్త్రం చెప్తోంది. అసలు దాని గురించి చదివి, దాని గురించి ఆలోచించి, దాని గురించి శరీరాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న ఆలోచన ముందు రావాలంటే ఎన్ని కోట్ల జన్మల తర్వాత ఆ కదలిక అలా వస్తే ఆ గింజ ఎగిరి చెట్టును అంటుకుంటాం. అంటే గింజ ప్రయాణం మొదలుపెట్టింది చెట్టు వైపు. అట్లా అసలు ముందు భగవంతుడి వైపుకి ప్రస్థానం. నువ్వు ఏం చేయగలిగితే అది. నామం చెప్తావా? నామం చెప్పు. నామస్మరణ ధన్యోపాయం నహి పశ్యామో భవతరణే. భగవన్ నామం చెప్పి భగవంతుని యందు ఐక్యమైపోయిన వాళ్ళు ఉన్నారు. నామయోగి అంటారు. ఎప్పుడూ భగవన్ నామం ఏదో ఒకటి మనసులో తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ భగవన్ నామం ఆలోచిస్తూ ఉంటాడు. బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన విశ్రామ కేళినైన మిగుల గేలినైన పద్య గద్య గీత భావార్థములనైన కమలనయను తలుప కలుషహరము అంటారు అజామీళోపాఖ్యానంలో. మీరు పద్యం చెప్పండి, గద్య చెప్పండి, పాట పాడండి, ఏం చేయండి, భగవన్నామం పట్టుకోవడం మొదలెట్టారనుకోండి, అది భగవంతుల్లో కలుపుతుంది. ఎందుకనంటే మీరు చదవగా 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 దాని అర్థం ఏమిటి అని ఆలోచిస్తారు. అర్థం ఏమిటి అని ఆలోచించిన తర్వాత మీకు ఆ అర్థం తెలిసిన తర్వాత మీలో ఒక గొప్ప సంతోషం ఉంటుంది. ఇప్పుడు ఆ కుమారి అర్చన, ఆవిడ లలితా త్రిశతి నృత్యం చేశారు. చేసినప్పుడు ఏదో కామేశ్వర ప్రాణనాడి అని ఒక నామం వచ్చింది.
ఆ కామేశ్వర ప్రాణనాడి అన్న నామం వచ్చినప్పుడు కామేశ్వరుని యొక్క ప్రాణనాడిగా లలితాపరాభట్టారికా స్వరూపం ఎలా ఉంది అన్న దాని గురించి ఆమె ఒక ముద్ర, ఒక అభినయం చేసి చూపించారు. అంటే ఆమె కామేశ్వర ప్రాణనాడిగా ఎలా ఉంటుందన్న విషయం ఆవిడికి మనసులో ఒక అభిప్రాయం, కొంత జ్ఞానము ఉంటే దాన్ని అభినయం చేసి చూపించగలరు. అప్పుడు ఏమవుతోంది? అమ్మవారి గురించిన అవగాహన కలగడమే అమ్మవారి వైపుకి, సాధన వైపుకి మారుతుంది. అన్ని మాటలు 300 భంగిమలలో ఆవిడ లలితగా నిలబడింది. చిట్ట చివరికి కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఏకన్యంచ నతిక్షమంచ పరమం ఆకుంచపాదాంబుజం మధ్యే విష్టర పుండరీకమభయం విన్యస్య హస్తాంబుజం త్వాం పశ్యేమ నిషీదుషీం ప్రతికళం కారుణ్య కూలంకష స్పారాపాంగతరంగమంబముధరం ముగ్ధం ముఖం బిభ్రతీం అంటారు. అట్లా కాలు మీద కాలు వేసుకుని అమ్మవారు ఎలా కూర్చుంటుందో రాజరాజేశ్వరి స్వరూపం అలా ఆమెడు పూర్తి చేశారు. అంటే తనని తాను అట్లా భావించుకుంటూ మనకు అలా కనపడ్డారు. అప్పుడు తాదాత్మ్యత ఉందా లేదా, అది అమ్మవారు స్వీకరిస్తుంది. అది ఆ నృత్యం, ఆ సంగీతం, ఆ సాహిత్యం మనకి భారతీయం. ఈ లలిత కళలు దేనికి అంటే సంస్కృతి ఉద్దీపనము చేస్తాయి. మనిషి యొక్క భావమును మరింత స్వచ్ఛం చేసి భగవంతుని వైపు ఆభిముఖ్యానికి తీసుకెళ్ళిపోతాయి. నువ్వు ఏది పట్టుకోవాలా, పట్టుకున్నది చివరికి భగవంతుడి వైపు వెళ్ళిపోతుంది. అక్కడ అదృష్టం కలిసి రావాలి. ఒక ఆయన గణిత శాస్త్రం బాగా చదువుకున్నాడు. నేను ఇంత గొప్ప గణిత శాస్త్రం చదువుకున్నాను, నాకన్నా లెక్కలు తెలిసిన్నవాడు లేడు అని ఆయన ఎంతో సంతోషపడుతుండేవారు. ఒక విశ్వవిద్యాలయంలో ఆచార్య పదవిని పొందాడు. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆయన సముద్రపు ఒడ్డుకి వెళ్ళాడు. పక్కన ఆడుకోవడానికి ఆయనతో వచ్చిన మనవడు అన్నాడు, తాతగారు తాతగారు మీరు గణిత శాస్త్రంలో ఆచార్యులు కదా, ఈ ఇసుక రేణువులు ఎన్నుంటాయని అడిగాడు. వెంటనే తాతగారు అన్నాడు, రే ఈ ప్రశ్న నేను ఇప్పుడు ఊహించలేదు. నాకు తెలిసిన గణిత శాస్త్రం ఈశ్వరుడు సృష్టించిన ఈ పట్టణంలో ఉన్న సముద్ర తీరంలో మనిద్దరం వచ్చి నిలబడితే కనపడుతున్న ఇసుక రేణువులు లెక్క పెట్టడానికి సరిపోలేదు. అంటే నా ప్రజ్ఞ కన్నా పెద్ద ప్రజ్ఞ ఉన్నవాడు ఒకడున్నాడు రా, వాడి ముందు నేను తలొంచుతున్నాను నీ మాట చేత అన్నాడు. ఇప్పుడు ఆయన చదువుకున్న గణిత శాస్త్రం భక్తికి కారణమైంది. మీరు ఏది చదువుకున్నా ఏది పట్టుకున్నా అది భక్తి వైపుకి ఒరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని అన్ని అంతమంది వచ్చారు కింద.
అది ముక్తికి కారణమవుతుంది. ఎప్పుడు అసలు ముందు ఆ వినయం రావాలి, అటువైపుకి తిరగాలి. ఆ తిరగడం మొదలు పెడితే అంకోలం నిజబీజ సంతతి అయస్కాంతోపలం సూచిక. అయస్కాంతం ఉంటుంది. అయస్కాంతం ఇక్కడ పెట్టి మీరు ఇక్కడ గుండు సూది పెట్టారనుకోండి, ఈ సూది ఎగిరి వెళ్ళి అయస్కాంతాన్ని పట్టుకుంటుంది. అంటే అయస్కాంతము చేత సూది ఆకర్షింపబడుతుంది. ఆకర్షింపబడమే కాదు, ఆ సూది ఓ 2 రోజులు అయస్కాంతం మీద ఉండిపోయింది అనుకోండి, ఉండిపోయిన తర్వాత మీరు ఆ సూదిని తీసి ఇంకో గుండు సూది దగ్గర పెట్టారనుకోండి, ఇది ఆ గుండు సూదిని లాక్కుని అంటించుకుంటుంది. అంటే అయస్కాంత లక్షణం గుండు సూదికి వచ్చేస్తుంది. మేము చిన్నప్పుడు ఆడుకుంటూ ఉండేవాళ్ళం, అయస్కాంతం మీద గుండు సూది పెట్టి బాగా రుద్ది ఇంకో గుండు సూదికి అంటిస్తూ ఉండేవాళ్ళం. అప్పటికి శ్లోకాలు అవి తెలియవు. కానీ అయస్కాంతానికి అంటుకుని ఉండిపోయిన గుండు సూదికి అయస్కాంత లక్షణం వచ్చేసినట్టే భగవంతుణ్ణి ఉపాసన చెయ్యగా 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 భగవంతునికి ఉండే లక్షణమే భక్తుడికి వచ్చేస్తుంది. భగవంతుని యొక్క గొప్ప లక్షణం ఏమిటి? దయ, అపారమైన కారుణ్యం. అందుకే రామదాసు గారు దాశరథీ శతకం చేస్తూ దాశరథి కరుణాపయోనిధి అన్నాడు. సముద్రపు లోతు తెలుసుకోవడం ఎంత కష్టమో రామా మీ దయ తెలుసుకోవడం అంత కష్టం అన్నాడు. అంత దయ కలిగిన వాడు భగవంతుడు. అంత దయ భక్తుడికి వచ్చేస్తుంది. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఒకప్పుడు ఒక పాకలో కూర్చుని ఉన్నారు. ఆ గోడ కానుకుని కూర్చుని ఏదో మాట్లాడుతున్నారు. కాసేపు ఆగి శిష్యుణ్ణి పిలిచారు. పిలిచి శ్రావణం ఉందా అని అడిగారు. శ్రావణం అంటే బంగారంతో పనిచేసేవారికి తెలుస్తుంది. దాంతో చిన్ని చిన్నివి కూడా జాగ్రత్తగా పట్టుకుంటారు. ఒరే వీపంతా ఏవో కొరికేస్తున్నాయి చూడన్నారు. అంటే ఆయన చూసి, అయ్యయ్యో చెదపురుగులండి, రక్తం కారుతోంది, చెదపురుగులు కొరుకుతున్నాయి మిమ్మల్ని అన్నాడు. ఆయన అన్నారు, చటుక్కుని ఏదైనా బట్ట పెట్టి కొట్టడం కానీ వాటిని చేత్తో తీయడం కానీ తీకు చచ్చిపోతాయి. శ్రావణం పట్టుకొచ్చి ఒక్కొక్కటి తీసి పక్కన వదిలేసాయి గోడ మీద అన్నారు. అప్పటి వరకు మిమ్మల్ని కొరికితే కొరకని, నాది తప్పు, చెద ఉన్న గోడ కానుకున్నాను, ఒక్క పురుగు చావకూడదు సుమా, అదేమిటది అంటే అంత దయ. భగవంతునితో అనుసంధానమైపోయిన వారికి అటువంటి ప్రేమ లక్షణం వచ్చేస్తుంది, ఆ కారుణ్యం, ఆ దయ వచ్చేస్తుంది. అంటే ఉపాసన సిద్ధి కలుగుతోందని గుర్తు. మీరు దేన్ని పట్టుకున్నారో దాని లక్షణం మీకు ప్రసరించలేదనుకోండి, ప్రసరించకపోతే ఎలా? రామోపాసన చేసిన వారిని మీరు ఎవరైనా బాగా నిష్ణాతులు ఉపాసన చేసిన వారిని చూస్తే వాళ్ళకి రాముడి లక్షణాలు కొన్ని కనపడతాయి మీకు.
రాముడు పూర్వభాషీచ రాఘవ, ముందు పలకరిస్తాడు అందరినీ. నాకు తెలిసి రామోపాసన అట్లా చేసిన మహానుభావుల్లో శ్రీభాష్యం అప్పలాచార్యులు గారిని ఒక ఆయన ఉండేవారు. ఆయనకి గుండెపోటు వచ్చింది. గుండెపోటు వస్తే కారెక్కించడానికి తీసుకెళ్తున్నాడు కొడుకు. ఎవరో వచ్చారు. అప్పుడు కూడా ఆయన ఆయనతో పలకరించి మాట్లాడి కారెక్కుతున్నారు. నాన్నగారు ఎప్పుడూ మీకోసం ఎవరో వస్తారు, మీకు ఒంట్లో బాగులేదు, తీసుకెళ్తుంటే ఇప్పుడు కూడా పలకరించాలా? పూర్వభాషీచ రాఘవ, ముందు మాట్లాడేవాడు రా రాముడు, ఆయన గురించి ఎన్ని చెప్పాను రా, పలకరించకుండా ఎలా వెళ్ళిపోతాను అన్నారు. అంటే ఆ లక్షణం వచ్చేసింది. ఉపాసన యందు ఎవరిని ఉపాసన చేశారో వారి లక్షణము సంక్రమిస్తుంది. అంటే భగవంతుడు ఎంత దయాస్వరూపుడో భక్తుడు కూడా అంత దయ కలిగిన వాడైపోతాడు. భగవంతుడి దయ గురించి చెప్పడానికి మనం సరిపోం. పురంధరదాసు గారి కీర్తనలు మీరందరూ వినుంటారు. పురంధరదాసు గారి దగ్గర పనిచేసే అప్పన్న అన్న సేవకుడు నెయ్యి వడ్డించడానికి రాకుండా స్నానం చేయడానికి వెళ్ళాడు. కొంచెం ఆలస్యమైంది. ఈలోగా నెయ్యి వడ్డించడానికి అప్పన్న లేడని ఆయన కంగారు పడుతుంటే వెంకటేశ్వర స్వామి వారు ఆ సేవకుడు రూపంలో వచ్చి వడ్డిస్తున్నారు. వడ్డిస్తుంటే ఇంత ఆలస్యం చేశావు, ఎక్కడికి పోయావురా అని వీపు మీద ఒకటి కొట్టారు. కొట్టి వడ్డన చేస్తుంటే తర్వాత అప్పన్న వచ్చాడు. ఒరే ఇది వడ్డన చేస్తున్నావు కదా, మళ్ళీ ఎక్కడికి వెళ్ళావన్నారు. నేను లేనండి, నేను పుష్కరిణిలో స్నానం చేయడానికి వెళ్ళానన్నాడు. మరి ఎవర్రా వడ్డించింది, నేను గద్దించాను కూడా. అలా పాండురంగడిని కూడా కొట్టారు ఆయన ఒకప్పుడు. అనంతాచార్యులు వారు గుణపం పెట్టి కొడితే గడ్డం మీద దెబ్బ తగిలితే ఇప్పటికీ పచ్చకర్పూరం గుర్తు పెట్టుకుని వెంకటేశ్వరుడు నిలబడుతున్నాడు. ఎంత దయ! ఆ దయకి అంతు లేదు ఈశ్వరుడి దయకి. అందుకే ఈశ్వర కథలు అంత అమృతం అంటారు. ఆ దేవేంద్రాదుల కొల్చు భంగిజనులబ్జాక్షు సేవించగా విమల జ్ఞాన విరక్తి ముక్తి నసగున్వేయేల భూనాథ తత్కమలాధీశు కథా సుధారస నదీ కల్లోల మాలా పరిభ్రమమెవ్వానికినైన కర్ణయుగళీ పర్వంబు కాకుండునే. కేవలం భగవత్కథా శ్రవణం అంత ప్రేమతో చేసినవాడు మోక్షానికి వెళ్ళిపోయాడు. పరీక్షిత్తు వెళ్ళిపోలా. అంత ఆనందదాయకం భగవత్కథా శ్రవణం. కాబట్టి అంకోలం నిజబీజ సంతతి అయస్కాంతో ఫలం సూచిక. అయస్కాంతము చేత ఆకర్షింపబడిన సూది ఎగిరి వెళ్ళి అయస్కాంతాన్ని పట్టుకుని ఉండిపోతే అయస్కాంత లక్షణం సూదికి వచ్చేసినట్లే భగవంతుణ్ణి అలా ఆశ్రయించి ఉండిపోయిన వాళ్ళు ఎవరున్నారో, ఎప్పుడూ భగవంతుడు మనసులో తిప్పుకుంటున్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి కూడా భగవత్ లక్షణమే వస్తుంది.
యోగి అని మీరు ఒక మాట వినుంటారు లోకంలో, యోగి వాక్కు అంటారు. యోగి వాక్కు అంటే సత్యము జరగబోయేదాన్ని ఆయన చెప్పడం కాదు, ఆయన చెప్పినది సత్యమవుతుంది. అది భగవంతుడు స్వీకరిస్తాడు ఆ కర్తవ్యాన్ని. ఆయన నోట వెంట వచ్చిన మాట ఊరకనే పోకూడదు, అది సత్యం అవ్వాలి. అందుకని అది సత్యమయ్యేటట్టుగా చేస్తాడు. యోగి నోటి వెంట వచ్చిన వాక్కు ఏది ఉందో అది సత్యమైపోతుంది. అందుకే గోష్ఠం అని ఒక పేరు. గోష్ఠం అంటే గోవులు తిరుగు ప్రదేశము. అత్యంత పవిత్రమైన ప్రదేశం ఈ భూమి మొత్తం మీద ఏది అంటే గోవు తిరిగిన ప్రదేశం. గోవు తిరిగిందనుకోండి, గోశాలలో మీరు ఉన్నారనుకోండి, ఇక మీరు అంతకన్నా పరమ పవిత్ర ప్రదేశాన్ని లోకంలో చూడడం కుదరదు. నేను చెప్పట్లేదు ఈ మాట, భీష్ముడు చెప్పాడు అనుశాసనిక పర్వంలో. పరమ పవిత్రముల్ యజనభాజనముల్ తము విన్న చూచినం దురిత చేయంబులెల్ల తొలగంత్రోయగచాలు ప్రధానకర్తకుత్తరగతి లాభవైభవము తంగిటి జున్నుగ చేయు గోవులు ఎవ్వరతగ వానికొల్తుర నివారణ చొత్తురు వారు నాకమున్నన్నాడు. గోసేవ, గోశాల, గోశాలకు వెళ్ళడం, గోశాలలో ఉంటుండడం, గోశాలలో ఏదైనా కార్యక్రమం చేయడం ఎంత గొప్పవన్నాడంటే, తన ఇంటిలోనే ఒక గదిలోంచి ఒక గదిలోకి ఎంత హేళగా వెళ్ళిపోతాడో, శరీరం త్యాగం చేసిన తర్వాత స్వర్గానికి అంత హేళగా వెళ్ళిపోతాడు గోశాల తొక్కినవాడు అన్నాడు. గోసేవ, గోశాల అంత గొప్పవి. గోవులు తిరిగినది గోష్ఠం, ఎప్పుడూ భగవత్ సంబంధమైన వాక్కులు తిరుగుతున్న నోరంత పవిత్రం. రెండింటికి గోష్ఠమని పేరు. కాబట్టి భగవంతునికి ఏ లక్షణములు ఉంటాయో అవే భక్తుడికి సంక్రమిస్తాయి. లేకపోతే అనేక మంది భక్తుల యొక్క కథలు మనం చదువుకొని భగవంతుడు ఉన్నాడు అని విశ్వాసాన్ని పొందుతాం. మీరు అనేక క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఆయా క్షేత్రాల్లో అనేక మంది భక్తులకి అక్కడ ఉన్న భగవంతుడికి ఉన్నటువంటి అనుబంధాన్ని వింటారు. విన్నప్పుడు ఓ వీళ్ళకి పలికాడు భగవంతుడిలా, పలికి అనుగ్రహించాడు అని ఆయన ఉనికిని మనం నిర్ధారణ చేసుకుని మనం కూడా భక్తిని పొందుతాం. అంటే భగవంతుడికి ఏ లక్షణం ఉందో భక్తుడికి కూడా అదే లక్షణం వచ్చేస్తుంది. మీరు చూడండి, అందుకే ఒక్కొక్క క్షేత్రానికి మీరు వెళ్ళారనుకోండి, ఆ క్షేత్రంలో భగవంతుని యొక్క ఉనికి నిర్ధారింపబడేది, ఆయన అనుగ్రహ శక్తి నిర్ధారింపబడేది భక్తుడి యొక్క కథ చేత తెలుస్తుంది. మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే కపాలేశ్వర స్వామి దేవాలయం అని ఊళ్ళోనే ఉంది.
చాంద్రమానంలో శ్రావణ మాసం, చాంద్రమానంలో శ్రావణ మాసంలో శివదర్శనం అంత గొప్పది. అందుకని కపాలేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్ళాను ఇవాళ ఉదయం నేను. కపాలేశ్వర స్వామి మహాకరుణామూర్తి అని, కారుణ్యామృత వర్షిణం ఘన విపద్గ్రీష్మచ్చిదాకర్మఠం అంటారు శంకర్లు. కారుణ్యమనే అమృతాన్ని వర్షిస్తూ ఉంటాడు కపాలేశ్వరుడు, అంతటి అనుగ్రహమూర్తి. ఎట్లా తెలుస్తుంది అలా అంటే నేనేమంటాను, అదేమిటంటే భగవంతుడు అనుగ్రహమూర్తే కదా ఆయన అలా చెప్పారనుకుంటాం. ఆశ్చర్యకరమైన సంఘటన ఒకటి అక్కడ జరిగింది. ఒకానొకప్పుడు ఆయనని నమ్ముకున్నటువంటి భక్తుడు ఉండేవాడు. ఇప్పటికీ అక్కడే ఉంది. ఆ అమ్మాయి గురించి ప్రత్యేకంగా పేరుంది, పొన్న అమ్మాయి పేరు ఏమి, పూవై, పొన్నై. పొన్నై అని ఒక చిన్న పిల్ల, అంటే పువ్వంత కోమలమైనది. అంత చిన్న పిల్ల ఒక ఆయనకి కుమార్తె. ఆయన ఆ పిల్లని ఎంతో ప్రేమగా పెంచుతున్నాడు. కానీ పాము కాటు వల్ల ఆ పిల్ల మరణించింది. మరణించిన తరువాత ఆయనకి నమ్మకం, ఎవరో భక్తుడు వస్తాడు, బ్రతికిస్తాడు, ఈశ్వర కృపని అనుసంధానం చెయ్యగలిగిన లక్షణం ఉన్నవాడని. ఆ అమ్మాయిని దహనం చేసేసిన తర్వాత ఆ అమ్మాయి ఎముకలు భస్మ ఒక కుండలో పెట్టి దాచాడు. చాలా కాలం అయిపోయిన తర్వాత జ్ఞాన సంబంధనాయనారు అక్కడికి వచ్చారు కపాలేశ్వర స్వామి గుడికి. ఆయన జ్ఞాన సంబంధనాయనారిని పట్టుకున్నాడు. పట్టుకుని బతికించమని అడిగాడు. అడిగితే జ్ఞాన సంబంధనాయనార్ అప్పుడు ఒక పాశురం పాడారు. అక్కడ ఏ నెలలో కపాలేశ్వరుణ్ణి దేని చేత పూజ చేస్తారు అన్నది చెప్పి చిట్ట చివర నీ అంతటి అనుగ్రహమూర్తి లేడు గనక ఈమెను బతికించమని అడిగారు. భక్తుడికి భగవంతుడికి ఒకటే దయ. ఆయనకి ఏం అవసరం జ్ఞాన సంబంధనాయనారికి? తన్ని నమ్ముకున్నాడు ఆ పిల్ల తండ్రి. కపాలేశ్వరుణ్ణి ప్రార్థన చేస్తే ఎప్పుడో కాల్చేసినటువంటి ఆ పిల్ల ఎముకలు భస్మలోంచి మళ్ళీ ఆ పిల్ల పుట్టింది. నేను చెప్పడం కాదు, మీ ఊళ్ళో కథ నేను చెప్తున్నా. మీరు కపాలేశ్వర స్వామి గుడికి వెళ్ళి అడగండి ఇది జరిగిందో లేదో. పొద్దున నేను వినొచ్చా, ఇప్పుడే పొద్దున నేను దర్శనం చేసుకుని విని ఇంటికి వెళ్ళి బాగా పాయసాన్నం తిన్నవాడు ఎలా త్రీణుస్తాడో ఆ యాలక రసాన్ని, అట్లా కపాలేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం గురించి అన్ని మాటలు తలుచుకు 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 త్రీంచి ఆనందపడిపోయి ప్రవచనానికి వచ్చాడు. భక్తుడికి అదే కారుణ్యం ఉందా లేదా జ్ఞాన సంబంధమైన వారికి అదే లక్షణం వస్తుందిరా. మొట్టమొదట్లో ఆ శక్తులు ఏర్పడతాయి, కానీ యోగి పట్టించుకోడు వాటిని. యోగి ఎంత పట్టించుకోడు అంటే దాని గురించి శంకరాచార్యులు వారు దక్షిణామూర్తి స్తవం చేస్తూ అష్టకంలో అద్భుతమైన మాట అంటారు.
భూరంభంశనలో నిలోంబర మహార్నాదో హిమాంసొప్పుమాన్ నిత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాణ్యక్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాద్ విభో తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే అంటూ విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వస్వామి సంబంధిత శిష్యాచార్యతయా తథైవ పితృపుత్రాత్మనా భేదత స్వప్నే జాగ్రతి వా ఏష పురుషో మాయా పరిభ్రామిత. ఆ యోగి ఏం చేస్తాడు అంటే మూర్త్యష్టకం ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని ఎవరు చదువుతున్నారో వాళ్ళకి సిద్ధ్యేత్ పునరష్టదా పరిణతం చైశ్వర్యమవ్యాహతం అన్నారు. వాళ్ళకి సిద్ధులు కలుగుతాయి. కానీ వాళ్ళకి సిద్ధులు ఎటువంటివి అంటే వార్తికం చేస్తూ దాని గురించి మండన మిశ్రుల వారు అంటారు. అది సురేశ్వరాచార్యులు వారు, సురేశ్వరాచార్యులు వారే కదూ మండన మిశ్రుడు. ఆయన వార్తికం చేస్తూ దక్షిణామూర్తి స్తోత్రానికి కాకి రెట్ట అన్నారు. ఒక తల్లి భర్తగారు మంచి వర్షంలో తడిసి ఇంటికి వచ్చాడు. వచ్చి తల తుడుచుకుని సాంబ్రాణి పొగేసుకుని కుంపటి మీద పొడి బట్టలు కట్టు కూర్చుని ఇంకా చలి గడగడలు ఆడిపోతున్నానే, వర్షంలో తడిసిపోయి చలిగాలిలో వచ్చాను, వేడిగా ఏదైనా పెట్టన్నాడు. ఆవిడ వెంటనే పొయ్యి వెలిగించి రొట్టె కాలుస్తోంది. ఆవిడికి పొయ్యి మంట వెచ్చతనం తగులుతోంది. అంత మరి బయట చల్లగా ఉంది కదూ, ఆవిడ కూడా వెచ్చతనాన్ని అనుభవిస్తోంది. అయితే వెచ్చగా ఉందని ఆవిడ కళ్ళు మూసుకుని ఆ వెచ్చతనం అనుభవిస్తూ అట్లా ఉండిపోతే రొట్టె కాలిపోతుంది, మాడిపోతుంది. ఆవిడ పొయ్యి మంట ఎంత వెచ్చగా ఉన్నా రొట్టె మాడితే మాత్రం ఆవిడ ఒప్పుకోదు. ఎందుకంటే భర్తకి రొట్టె పెట్టడం ప్రధానం. రొట్టె మాడుతుందేమో అనుకుంటే రొట్టె తిప్పేస్తుంది. రొట్టె బాగా వేడిగా కాలింది పక్వంగా అన్న తర్వాత మంట నిధనం చేసేసి రొట్టె పట్టుకెళ్ళి భర్తకి పెట్టి సంతోషిస్తుంది. అంతేగాని మంట వెచ్చదనం దగ్గర నించోదు. సిద్ధుల గురించి యోగి కూడా అంతే పట్టించుకోడు.